అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమిని నేను ఎలా జరుపుకుంటున్నానో మీకు చూపిస్తూ మన హృదయాలను మంత్రముగ్ధుల్ని చేసిన ఆ కన్నయ్య లీలల గురించి మనం తెలుసుకుందాము. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. బృందావనంలో మురళీగానంతో జగత్తును మైమర్పించినవాడు, యశోద తల్లి ఒడిలో ముద్దులమణిగా పెరిగినవాడు, గోపికల హృదయంలో శాశ్వతంగా వెలిగే ప్రేమ స్వరూపుడు, ధర్మ యుద్ధంలో అర్జుని రథసారథి, భగవద్గీత ఉపదేశకుడు. అతను కేవలం యాదవుల రాజకుమారుడు మాత్రమే కాదు, ఈ సమస్త సృష్టికి ప్రాణం పోసిన పరమాత్మ. అతడే మన ముద్దుల ఒలికే నల్లని కన్నయ్య. గోపాల వేషంలో గోకులాన్ని మైమరిపించిన వాడు, నెమలి పింఛాన్ని పిల్లన గ్రోవి కిరీటంలో ధరించి మురళీస్వరంతో లోకాన్ని మంత్రముగ్ధం చేసిన వాడు మన మురళీమోహనుడు. చిన్ని చిన్ని చిలిపి పనులు వెనుక సత్యస్వరూపమైన ఉపదేశాలను దాచినవాడు మన చిలిపి కన్నయ్య. గోపిక హృదయాలను గెలుచుకున్నవాడు గోపికా మనోహరుడు. ఆయన జననం ఒక మహా అద్భుతం. కంసుని అహంకారాన్ని తుడిచిపెట్టడానికి, భూభారాన్ని తొలగించడానికి మధ్యరాత్రి శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి నాడు దేవకీ వసుదేవులకు పరమాత్ముడే స్వయంగా కృష్ణుడిగా అవతరించాడు. వసుదేవుడు శిశువైన చిన్ని కృష్ణుణ్ణి తీసుకుని యమునా నదిని దాటుతూ గోకులానికి తీసుకువెళ్లాడు. అక్కడ యశోదమాత ఒడిలో శ్రీకృష్ణుడు పెరిగాడు. బాల్యం చిలిపితనం, మాధుర్యం కలయికతో వెన్న చోరీతో గోపికల్ని మురిపించాడు. ఆ చిలిపితనంలో భక్తుల హృదయాలను గెలిచాడు. కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడని కథలు చెబుతారు. కానీ భక్తి దృష్టిలో అది మన హృదయపు నిర్మలమైన ప్రేమను దొంగలించడం అని అర్థం. చిన్న వయసులోనే పూతనవధ, శకటాసురుని సంహారం వంటి అద్భుతాలు చేశాడు. గోపికలతో రాసక్రీడల ద్వారా భక్తికి పరమార్థం నేర్పాడు. కృష్ణుడి జీవితం కేవలం వినోదం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక సత్యాల బోధన. మహానాగుడైన కాళీయను తన పాదాలతో నర్తిస్తూ అదుపు చేసి యమునా జలాలను పవిత్రం చేశాడు. ఇంద్రుడు కురిపించిన వర్షం నుంచి గోకులవాసులను రక్షించడానికి గోవర్ధనగిరిని తన చిటికిన వేలపై ఏడు రోజులు నిలబెట్టారు. ఇది కేవలం శక్తి ప్రదర్శన కాదు, భక్తులను కాపాడటం తనకు భారం కాదని లోకానికి తెలియచేశాడు. రాధాకృష్ణ లీలలు పరమ ప్రేమ రూపం. రాధాకృష్ణ లీలలు అంటే కేవలం ఆటలు కాదు, దివ్య ప్రేమ యొక్క ఆధ్యాత్మిక ప్రదర్శన. రాధామాధవ లీలలు మనసుకు మాధుర్యం నింపుతాయి. అది కేవలం మానవ ప్రేమ కాదు, అది జీవాత్మ పరమాత్మల యోగం. రాధ హృదయంలో ఉన్న ఆ krishna భావం శుద్ధ భక్తి రూపం. ఆ భావాన్ని అర్థం చేసుకున్నవాడు ఈ లోకంలో ఏదీ కోల్పోలేడు. మహాభారతంలో గీతాచార్యుడు ధర్మానికి కష్టకాలం వచ్చినప్పుడు అర్జునుని రథసారథిగా నిలిచి కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని గీతామృతం అందించాడు. అది కేవలం అర్జునికి మాత్రమే కాదు, సమస్త మానవ జాతికి శాశ్వత మార్గదర్శకం.
కురుక్షేత్రంలో అర్జునికి తన విశ్వరూపాన్ని చూపి తాను సమస్త సృష్టికి ఆధారమని వెల్లడించాడు. ఆ దృశ్యం వినగానే నేటికీ భక్తుల హృదయాల్లో రోమాంచనం పొంగిపొర్లుతుంది. కృష్ణుడి జీవితంలో ప్రతి ఘట్టం ఒక పాఠం, ప్రతి లీల ఒక ఉపదేశం. ఆయన చిరునవ్వులో కరుణ ఉంది, మురళీనాదంలో భక్తి ఉంది, కళ్ళల్లో సత్యం ఉంది, చేతిలో రక్షణ ఉంది. కృష్ణుడు దూరంగా ఉన్న పరమాత్మ కాదు, మన ప్రక్కన నడిచే స్నేహితుడు, మన హృదయాన్ని ఆలింగనం చేసుకునే దైవం. కృష్ణుడి జన్మాష్టమి మనకు ఓ పండుగ మాత్రమే కాదు, ధర్మం కోసం నిలబడే ప్రేరణ, ప్రేమ, క్షమ, సత్యం, భక్తి కలగలిసిన krishna మార్గంలో నడవండి. వాసుదేవ సుతం దేవం కంసాచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. స్వామి స్మరణే భక్తుని జన్మకు పరమార్థం, పరమానందం. కృష్ణుని ప్రేమ, రాధమ్మ భక్తి మన హృదయంలో ఎప్పుడు వెలుగుతూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ, రాధే రాధే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.